విజయవాడ A కన్వెన్షన్లో MLA ఎమ్మెల్సీలకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజాప్రతినిధులు ఉత్సాహంగా సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, స్పీకర్ అయ్యన్నపాత్రుడు, మంత్రి లోకేష్ హాజరయ్యారు. రెండు రోజుల పాటు జరిగిన క్రీడా పోటీల్లో విజేతలకు సీఎం చంద్రబాబు బహుమతులు ప్రదానం చేయనున్నారు. ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు దుర్యోధనుడు వేషధారణలో నటించి అదరగొట్టారు. ఏమంటివి ఏమంటివి అంటూ ఎన్టీఆర్ డైలాగ్స్తో అందర్నీ అలరించారు. కేరింతలతో కన్వెన్షన్ ప్రాంగణం మార్మోగింది.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుభుక్ష దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. <laughs> అంతేగాక మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఉర్వశీపుత్రుడు కాడా?
పల్నాటి బాలచంద్రుడి వేషధారణలో ఏకపాత్రాభినయంతో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అదరగొట్టారు. వేషధారణ, అద్భుతమైన డైలాగ్స్ అందర్నీ ఆకర్షించాయి. దుర్గేష్ ప్రదర్శనకు సభ్యుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తాయి.
రణభేరి ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుత్తి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమోచ్యపదం అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
MLA ఎమ్మెల్సీల సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా యలమంచిలి MLA సుందరపు విజయ్ కుమార్, ఎచ్చెర్ల MLA ఈశ్వర్రావులు హాస్యం పండించారు.
మా ఆవిడ ఎలాగుంటుంది? నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది.
అవును,
నా మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.
కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్నా. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏటి నీకు రొమాంటిక్ సాంగ్?
రొమాంటిక్ నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న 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 మరి మల్లె పువ్వుకు మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మసక చీకటికి చీకటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? ఒరే ఈశ్వరరావు, తన్నిందా?
మామూలు తల్లది అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి.
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా?
నేనేం బంధు తాగినరా
భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న బాధ స్పందించేసానే అన్న.
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియ.
ఇది సంగతి అంటూ chief whip G V Anjaneyulu, M L A Vishnukumar Raju చేసిన నటనకు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తదితరులు కడుపుబ్బా నవ్వుకున్నారు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ చంద్రబాబు మనసారా నవ్వుకున్నారు.
విష్ణుకుమార్ రాజు గారు మా ఊరు రావడం మాకు ఎంత ఆనందం అండి.
ఎంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తే,
అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్నగారు.
చాలా సంతోషం. మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అన్నగారు, ఐదు రోజులు అయింది పెళ్ళయ్యి.
ఆ పెళ్ళైతే
అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బా.
ఓకే. ఆహా, పెళ్లి కొడుకు మా ఊరు.
వాళ్ళిద్దరిని కలపండి అన్నగారు.
ఏమైంది?
ఏమని చెప్తాం అన్నగారు, ఫస్ట్ నైటే పారిపోయాడు అన్నగారు.
ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏ మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా ఆ పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు మీరు.
దానికి నాకేంటి బాధ్యత ఎమ్మెల్యే గారు?
అన్నగారు ప్లీజ్ ప్లీజ్ మీరేమనుకోకండి అన్నగారు.
అట్లా
మన సీఎం గారేమో నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమా అన్నమాట నిజమే సీఎం గారు.
అన్నగారు మీరు ఇంకేమని మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత
వెంకటేష్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు?
సార్ సార్ సీఎం గారు ఆదేశాలు సార్.
అన్నగారు ప్లీజ్.